వైసీపీలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న వాళ్ళు, సీనియర్లు చాలామంది పక్కకి వెళ్ళిపోతున్నారు. అటువంటి వారిలో ఒకరు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల నాని. ప్రస్తుతం ఆళ్ల నానికైతే సీటు లేదు అని బలంగా ప్రచారం జరుగుతుంది. ఆళ్ల నాని ప్లేస్లో అక్కడ మేయర్గా పనిచేసిన మేయర్ కుమారుడికి సీటు ఇచ్చే ఆలోచన చేస్తున్నారంట. దాదాపుగా ఖరారైపోయింది అనేది. ఎందుకంటే ఆళ్ల నానికి సంబంధించి మొదటి నుంచి జరుగుతున్న ఒక ప్రచారం, ఆయన గడప గడపకు ప్రభుత్వం కార్యక్రమంలో ఆయన పూర్తిగా పాల్పంచుకోలేదు, ప్రజల్లోకి వెళ్ళలేదు. అలాగే తర్వాత గడప గడపకు కార్యక్రమానికి సంబంధించి తర్వాత ఒక సమీక్షా సమావేశం ఏర్పాటు చేసిన నేపథ్యంలో అందులో ఆళ్ల నాని పేరు కూడా లేదు, ఆయన ఆహ్వానించలేదు. అప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా పక్కన పెట్టారు. ఆయన పనితీరు మార్చుకోలేని నేపథ్యంలో ఆయనకి సీట్ ఇవ్వనని మొదట్లోనే చెప్పేశారు అని తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆయన కూడా మౌనంగా ఉన్నారు, జరగట్లేదని. అయితే ఇప్పటికే ఏలూరు ఎంపీ స్థానం అయితే ఆల్రెడీ కారుమూరి కుమారుడు కారుమూరి నాగేశ్వరరావు ఎవరైతే ఉన్నారో మంత్రిగా, ఆయన కుమారుడికి ఆల్రెడీ కేటాయించేశారు కాబట్టి అది కూడా అవకాశం లేదు. ఇంకా అలాగే అసెంబ్లీ స్థానం కూడా అక్కడ మేయర్ కుమారుడికి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది అని ఒక ప్రచారం అయితే జరుగుతుంది. అంటే సీనియర్లను ఈయన మొదట్లో రెండున్నరేళ్ల పాటు మంత్రిగా చేశారు, ఆంధ్రప్రదేశ్లో వైద్యారోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. తర్వాత క్యాబినెట్ పునర్వ్యవస్థీకరణలో భాగంగా ఆయన పదవిని కోల్పోయారు. అప్పటి నుంచి ఆయన కాస్తంత దూరంగా ఉంటున్నారు. పదవి తీసేశారనో ఆవేదన, లేదంటే ఇంకోటి పార్టీ కార్యక్రమాల్లో అయితే చురుగ్గా పాల్గొనడం లేదు. అప్పటి నుంచే గ్యాప్ అయితే వచ్చింది. అప్పుడే దాదాపుగా కన్ఫర్మ్ అయింది. తర్వాత జరిగిన వర్క్షాప్స్లో కూడా చ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు కొన్ని అంశాల గురించి ఆయనతో, అయినా సరే ఆయన పనితీరు మార్చుకోలేదని. సో ఇటువంటి నేపథ్యంలో ఆయనతో పాటు రేపు విడుదల కాబోయే ఫైనల్ లిస్టులో మరికొంతమంది సీనియర్ల పేర్లు, మాజీ మంత్రులు కూడా ఉండవు లిస్టులో అనేది బలంగా జరుగుతున్న ప్రచారం. చూద్దాం.